భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 231 రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు లేదా రెండు అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేస్తుంది. దాని ముఖ్య నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. నిబంధన 1. ఉమ్మడి హైకోర్టు ఏర్పాటుకు నిబంధన. ఈ నిబంధన రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు లేదా రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల కోసం ఉమ్మడి హైకోర్టును సృష్టించే అధికారాన్ని పార్లమెంటుకు ఇస్తుంది. ఇది సాధారణంగా ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక హైకోర్టులను అందించే అధ్యాయం యొక్క మునుపటి నిబంధనలకు మినహాయింపు. నిబంధన 2. ఈ నిబంధన సాధారణ హైకోర్టుకు సంబంధించి నిర్దిష్ట వివరణలు మరియు సూచనలను వివరిస్తుంది. సబ్ క్లాజ్ బి ఆర్టికల్ 227లో సూచన. ఆర్టికల్ 227 హైకోర్టు ద్వారా అన్ని కోర్టులపై పర్యవేక్షణ అధికారాన్ని సూచిస్తుంది. ఉమ్మడి హైకోర్టు సందర్భంలో ఆర్టికల్ 227లో పేర్కొన్న గవర్నర్ అనే పదం సబార్డినేట్ కోర్టులకు సంబంధించిన నియమాలు, ఫారంలు లేదా టేబుళ్లకు సంబంధించి ఆ సబార్డినేట్ కోర్టులు ఉన్న రాష్ట్ర గవర్నర్ని సూచిస్తుంది. సబ్ క్లాజ్ సి articles 219 మరియు 229లోని సూచనలు. ఆర్టికల్ 219 హైకోర్టు న్యాయమూర్తుల ప్రమాణం లేదా ధృవీకరణకు సంబంధించినది. ఆర్టికల్ 229 హైకోర్టు అధికారులు మరియు సేవకులకు సంబంధించినది. ప్రిన్సిపల్ సీటు కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటే ప్రత్యేక నిబంధన. ఉమ్మడి హైకోర్టు ప్రధాన స్థానం కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్నట్లయితే ఆర్టికల్ 219 మరియు 229లోని సూచనలు మారుతాయి. గవర్నర్ రాష్ట్రపతి అవుతారు. Public Service Commission Union Public Service Commission అవుతుంది. లెజిస్లేచర్ పార్లమెంట్ అవుతుంది. Consolidated Fund of the State Consolidated Fund of India అవుతుంది. సారాంశం. ఆర్టికల్ 231 భారత పార్లమెంట్ బహుళ రాష్ట్రాలకు లేదా రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేయడానికి అనుమతిస్తుంది. అటువంటి ఉమ్మడి హైకోర్టు స్థాపించబడినప్పుడు సంబంధిత ఆర్టికళ్లలోని గవర్నర్లు, రాష్ట్రాలు మరియు ఇతర సంస్థలకు సంబంధించిన సూచనలను వివరించడానికి ఇది మార్గదర్శకాలను అందిస్తుంది. పరిపాలనా మరియు చట్టపరమైన సూచనలు హైకోర్టు యొక్క అధికార పరిధి మరియు స్థానంతో సముచితంగా సరిపోతాయని నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము 6 రాజ్యములు అధ్యాయము 5 రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ 231. రెండు లేక రెంటికి మించిన రాజ్యములకు ఒకే ఉమ్మడి ఉన్నత న్యాయస్థానము యొక్క స్థాపన. 1. ఈ అధ్యాయములోని పూర్వవర్తి నిబంధనలలో ఏమియున్నప్పటికిని పార్లమెంటు శాసనము ద్వారా రెండు లేక రెంటికి మించిన రాజ్యములకు గాని, రెండు లేక రెంటికి మించిన రాజ్యములకు మరియు ఒక సంఘ రాజ్యక్షేత్రమునకు గాని ఒక ఉమ్మడి ఉన్నత న్యాయస్థానమును స్థాపించవచ్చును. 2. ఏదైనా అట్టి ఉన్నత న్యాయస్థానము విషయములో బి 227వ అనుచ్ఛేదములో గవర్నరును గూర్చిన నిర్దేశము అధీనస్థ న్యాయస్థానముల కొరకై నియమములు, ప్రరూపములు లేక పట్టికల విషయములో ఆ అధీనస్థ న్యాయస్థానములు ఏ రాజ్యమునందు కలవో ఆ రాజ్య గవర్నరును గూర్చిన నిర్దేశముగా అన్వయింపబడవలెను. మరియు సి 219, 229 అనుచ్ఛేదములలో రాజ్యమును గూర్చిన నిర్దేశములు ఆ ఉన్నత న్యాయస్థానము యొక్క ప్రధాన స్థానము ఉన్నట్టి రాజ్యమును గూర్చిన నిర్దేశములుగా అన్వయించబడవలెను. అయితే అట్టి ప్రధాన స్థానము సంఘ రాజ్యక్షేత్రములో ఉన్నచో 219, 229 అనుచ్ఛేదములలో గవర్నరు, పబ్లికు సేవా కమిషను, శాసనమండలి మరియు రాజ్య సంచిత నిధులను గూర్చిన నిర్దేశములు క్రమశః రాష్ట్రపతి, సంఘ పబ్లికు సేవా కమిషను, పార్లమెంటు మరియు భారత సంచిత నిధిని గూర్చిన నిర్దేశములుగా అన్వయించబడవలెను. The Constitution of India. Part 6. The States. Chapter 5. The High Courts in the States. Article 231. Establishment of a common High Court for two or more states. 1. Notwithstanding anything contained in the preceding provisions of this chapter, Parliament may by law establish a common High Court for two or more states or for two or more states and a union territory. 2. In relation to any such High Court. B. The reference in Article 227 to the Governor shall, in relation to any rules, forms or tables for subordinate courts, be construed as a reference to the Governor of the state in which the subordinate courts are situate, and C. The references in Articles 219 and 229 to the state shall be construed as a reference to the state in which the High Court has its principal seat. Provided that if such principal seat is in a union territory, the references in Articles 219 and 229 to the Governor, Public Service Commission, Legislature and Consolidated Fund of the state shall be construed respectively as references to the President, Union Public Service Commission, Parliament and Consolidated Fund of India.